రాష్ట్ర ప్రభుత్వం పథకాలు ప్రవేశపెట్టడం తప్ప రైతులకు మేలు చేసే ఏ ఒక్క పని చేయట్లేదని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం పోచారం అకాల వర్షాలకు దెబ్బతిన్న వరి పంటను ఆయన పరిశీలించారు. ఎన్నికల్లో గెలిచేందుకు పార్టీలు గాలికి గ్యారంటీలు ఇస్తున్నాయని, అంచనాలు, ప్రణాళికలు లేకుండా అమలు కాని హామీలతో ప్రజలను మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. తక్షణమే నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని అరవింద్ డిమాండ్ చేశారు.
దాదాపు తొంభై పర్సెంట్ తొంభై శాతం రాష్ట్రాలకు కూడా ఇంప్లిమెంటేషన్ ఉన్నా తెలంగాణలో రైతాంగాన్ని పట్టించుకోవడం పోవడం వల్ల, కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఫసల్ బీమా లేకుండా పోయింది. ఈ కూడా దాటింది. వీళ్ళు కూడా ఫసల్ బీమా పెడతామన్నారు కానీ ఏలటి వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఫసల్ బీమా ఉంటే ఇటువంటి ప్రకృతి వైపరీత్యమైనప్పుడు కనీసం పెట్టుబడి డబ్బులన్నా వస్తాయి. ఇప్పుడు వరికి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు అవుతుంది అన్న, హార్వెస్టింగ్కి పెట్టుబడి అయితే పచ్చీస్ హజార్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. ఇరవై ఐదు వేలు వచ్చే ప్రణాళిక ఉండాలండి వరికి. ఇట్లా ప్రకృతి వైపరీత్యం ఉన్నప్పుడు లాభం లేకపోయినా నష్టం కావద్దు రైతుకి. ఇటువంటి ప్రణాళికాబద్ధమైన ప్రభుత్వాలు లేకుండా పోతా ఉన్నాయి తెలంగాణలో. ఇది దురదృష్టకరం. ఒక ప్రణాళిక లేదు, ఒక విజన్ లేదు, కమిట్మెంట్ లేదు, గాలికి గ్యారంటీలు, ఓట్ల కోసం వాగ్దానాలు, అది ఎట్లా నెరవేరుస్తామంటే ప్రణాళిక లేదు. ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తారు? వాగ్దానాలకి రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు ఎక్కువ కావాలి, ఏ రకంగా సంపాదన ఉంటుంది అంటే దానికి ఐడియా లేదు. ఎలక్షన్లు వస్తున్నాయి, వాగ్దానాలు చేయాలి, ఓట్లు వేయించుకోవాలి, తర్వాత ఎగ్గొట్టాలి. ఈ రకమైన ఆలోచన విధానంతో పార్టీలు నడిచినంతసేపు సమాజం బాగుపడది. ఒక విజన్ తోటి, ఒక ప్రణాళికతోటి అన్ని అధ్యయనం చేసినాకనే మేనిఫెస్టోలు రిలీజ్ చేయాలి. ఓట్ల కోసం మేనిఫెస్టోలు.